ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది సీట్స్ ద క్రీక్ ప్లానెట్ స్కూల్స్ అండ్ ఆంబిటర్స్ వరల్డ్ స్కూల్స్ బ్యాచ్ మొత్తం గ్రూప్ గేమ్ ఆడారు అని చెప్పి ఒకటి బయట స్ప్రెడ్ అవుతుంది బయట జనాలందరికీ అలా ఒకటి క్రియేట్ చేశారు దానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు నేను ఇంట్లో మాట్లాడేది ఏ భాష తెలుగు తమిళ్ ఎక్కడ ఆ మదర్ టంగ్ మదర్ టంగ్ తమిళ్ ఆ అవును దీని గురించి యాక్చువల్ డిస్కషన్ కూడా వచ్చింది సో నేను తమిళ్ నేను ఏ రకంగా కే బ్యాచ్ అవుతా అది నా ఫస్ట్ క్వశ్చన్ ఎవరెవరు నన్ను కూడా కే బ్యాచ్ కే బ్యాచ్ అని పెట్టారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటిది లేదు ఎవరు స్టార్ట్ చేశారో వాళ్ళు దేనికి స్టార్ట్ చేశారు ఎవరిని సపోర్ట్ చేయడానికి స్టార్ట్ చేశారు అని ఎవరికి తెలుసో వాళ్ళకి తెలుసు కానీ బ్యాచ్ పక్కన పెడితే నేనెందుకు దాన్ని వస్తున్నా అంటే నేను తమిళ అమ్మాయి నేను మీరందరూ లైక్ ఎలా అంటే ఒక గ్రూపులో కూర్చొని ఈ రోజు జీని నామినేట్ చేయాలి ఏని నామినేట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ జీని నామినేట్ చేయాల అన్న మాట్లాడుకునారంట కదా ఇది ఎప్పుడు జరిగింది ఏది మేమందరం క్లాన్స్ లో ఉన్నప్పుడు క్లాన్స్ లో మనల్ని కాపాడుకోవాల్రా గ్రూప్ ఆ క్లాన్స్ అదే క్లాన్ అంటే మేము ఈ గేమే క్లాన్ లో ఆడాలి మా క్లాన్ లో నంబర్ తక్కువైపోతే నెక్స్ట్ వీక్ గ్రూప్ గేమ్ లో పవర్ ఉండదు ఎందుకంటే గ్రూప్ మొత్తం ఎదుటి మా దాంట్లో ఎయిట్ ఎయిట్ ఉన్నాం వైట్ కార్డ్స్ వచ్చినప్పుడు సీత అనికంటే ఇద్దరు వెళ్ళిపోయారు మా దాంట్లో సిక్స్ ఉన్నారు వాళ్ళ దాంట్లో ఎయిట్ ఉన్నారు మళ్ళీ ఒకరు మన వాళ్లే మా మీదే వేసుకుంటే మేము వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది వాళ్ళు ఎయిట్ ఉంటారు మేము ఫైవ్ ఉంటాం గ్రూప్ గేమ్ ఆడాలంటే వాళ్ళకి పవర్ ఉంది మాకేం లేదు సో బిగ్ బాస్ చెప్పింది క్లాన్ గేమే బిగ్ బాస్ ఎయిట్ అనేది క్లాన్ గేమే సో మేమేమనుకున్నాం మా అక్కడ నబిల్ కూడా ఉన్నాడు ఇట్ ఈస్ ఈజీ కానీ అక్కడ మాట్లాడుకున్న దాంట్లో నబిల్ ఉన్నాడు ని కూడా కే బ్యాచ్ లో పెడుతున్నారా లేదు ఆ భాషది ఎందుకు వస్తుందో నాకైతే చాలా ఇరిటేట్ అవుతుంది ఎందుకంటే అందరూ తెలుగు బిగ్ బాస్ వచ్చాను బట్ ఈ సీజన్ మొత్తం అలా చూస్తే మీరు ఇండస్ట్రీ వాళ్ళని బ్లేమ్ చేయండి ఇప్పుడు అక్కడ నుంచి కర్ణాటక నుంచి ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ వాళ్లే కదా కన్నడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పని ఇప్పిస్తున్నారు ఇక్కడ పని చేస్తున్నారు ఇక్కడ పని చేసి తెలుగు ఆడియన్స్ కి నచ్చితేనే కదా వీళ్ళు పాపులర్ అయ్యారు ఆ నచ్చితేనే కదా బిగ్ బాస్ వాళ్ళు కూడా అప్రోచ్ అయ్యి వీళ్ళు బాగున్నారు అని షో కేబీకేజీ తర్వాత మీకు మీ టాస్క్ అక్కడ బాగా ఆడి మీ పర్ఫార్మెన్స్ నచ్చి మీకు మంచిగా ఆఫర్ వచ్చింది వచ్చిందంటే రైట్ నిజమైనది

కుట్రలాగా వాడినే చేయి ఈ రీజన్ కే చేయి ఎవ్వరు మాట్లాడుకోలేదు మాలో చేసుకోకండ్రా ఎందుకంటే ఎదుటి వాళ్ళు మా మీదే చేస్తారు రాయల్ క్లాన్స్ వాళ్ళు ఓజీస్ నే చేస్తారు వాళ్ళలో చేసుకోరు మేము ఎందుకు మాలోనే వేసుకుని పిచ్చి పిచ్చిగా ఆడుతున్నాం వాళ్ళు వాళ్ళ క్లాన్ గురించి ఆలోచిస్తున్నారు మేము కూడా వాళ్ళ క్లాన్ గురించి ఆలోచించేషన్స్ అంటే అది కాదు తప్పు వాళ్ళలో కూడా చాలా తప్పులు ఉన్నాయి కానీ ఈ లో కొత్తగా క్లాన్స్ వచ్చాయి లేకపోతే క్లాన్ అనే కాన్సెప్ట్ లేదు సో ఓజీస్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్టార్టింగ్ నుంచి క్లాన్ గేమ్ ఆడుతున్నారు కాబట్టి మాకు అది తెలుసు మాకు వీక్స్ ఏదో మా క్లాన్ వాళ్ళని మేము నామినేట్ చెయ్యకూడదు అని బిగ్ బాస్ చెప్పారు అదేంటి బిగ్ బాస్ తప్ప అది సో క్లాన్స్ ది ఒక ఇది ఉంటది మీ క్లాన్ ని మీరేందుకు వీక్ మీ టీమ్ క్రికెట్ ఆడుతున్నారు ఒక ఆడట్లేదు లేకపోతే మీకు పర్సనల్ ప్రాబ్లం ఉంది బెస్ట్ ప్లేయర్ని తీసేస్తారా మీరు పెట్టుకుంటే టీమ్ గేమ్ సో మా సీజన్ లో కొత్తగా జరిగింది టీమ్ గేమ్ అనే కాన్సెప్ట్ అది బయట కొత్తది కాబట్టి అందరికి అర్థం కాలేదు మా టీంని మేము ప్రొటెక్ట్ చేసుకోవాలి ఎంత గొడవ అయినా మాలో మేము మాట్లాడుకుని షార్ట్ చేసుకోవాలి కానీ మా టీంని వీక్ చేయాలి ఒకరిని తీసేయాలి అనుకుంటే మాకే ప్రాబ్లం అది సర్వైవల్ ప్రాబ్లం మళ్ళీ నెక్స్ట్ నామినేషన్ మా మీద పడుతుంది సో అది అలా మాట్లాడు సో అలా మాట్లాడుకున్నప్పుడు నబీల్ కూడా ఉన్నాడు సో వాడిని ఎందుకు పెట్టలేదు సో ఈజీగా ఈ గ్రూప్ అని చెప్పడం చాలా ఈజీ బట్ ఇట్ ఈస్ వెరీ రాంగ్ మేము తెలుగు షోలు చేస్తున్నాం తెలుగు బిగ్ బాస్కి వచ్చాం అందరితో తెలుగులో మాట్లాడుతున్నాం షో మొత్తం తెలుగులో చేస్తాం కన్నడ ఎక్కడి నుంచి వస్తుంది నువ్వు పుట్టింది నీ తప్ప ఇంట్లో మాట్లాడడం నన్ను కూడా కేలో వేసారు బట్ నేను ఇంకోటి నేను నేను తమిళ్ నేను సో ఏం చెప్తారు దాని గురించి మీరు తప్పు తప్పుగా వేరే ఏదేదో బ్యాచ్ క్రియేట్ చేసుకుంటూ సంబంధం లేని బ్యాచ్లు భాషకు సంబంధం లేదు ఎందుకంటే ఆ షోలో తెలుగు మాట్లాడుతుందాం అందరూ తెలుగు అందుకే జనాలు కదా ఓట్ చేసింది మీకు అంత ఉంటే భాషది ఓట్ చేయకండి నబీల్ ని గౌతమ్ని టాపిక్ తీసుకెళ్ళండి మీకు తెలుగుయే తెలుగు ఇంపార్టెంట్ అంటే అక్కడ క్యారెక్టర్ చూస్తారు టాస్క్లు చూస్తారు మీరు ఎలా ఉన్నారు చూస్తారు అదే కదా లాస్ట్ లో మ్యాటర్ అయ్యేది అది చూసి ఒక విన్నర్ వచ్చారు ఇప్పుడు ఎవరెవరు ఈ భాష గురించి చెప్పారో వాళ్ళకి పెద్ద ఆన్సరే దొరికింది ఎందుకంటే తెలుగు ప్రేక్షకులే చూసి నిఖిల్కి ఓట్ చేశారు ఇప్పుడు వాళ్ళు చెప్తారు తెలుగు వాళ్ళకే చెప్తారా మీరు లేదు